Hi guys, welcome back to my channel. ఏంటి ముగ్గులు అన్నవరం దేవస్థానం చూపిస్తాను అనుకుంటున్నారా? అవునండి, మేమైతే స్వామివారి కళ్యాణం రోజున సాంబవీధి ప్రోగ్రామ్ అయితే ఉంది ఇక్కడ, దానికోసం అయితే అన్నవరం వచ్చాము. అండ్ స్టార్టింగ్ స్టార్టింగే ఇదిగోండి, యాక్చువల్లీ జనాలు ఎలా ఉన్నారు ఏంటనేది కూడా చూపిస్తాను. ఈరోజు కళ్యాణం కాబట్టి ప్రోగ్రామ్స్ అవి చాలా బాగా జరుగుతాయి పొద్దున్నుంచి కూడా. అండ్ ఈవినింగ్ కళ్యాణం అంటే రాత్రి కళ్యాణం అనమాట. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటనేవి కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే మనం స్టార్ట్ అయిపోదాము. అంటే అన్నవరం కొండపైకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి అన్నదానం చేస్తారు కదా అటు సైడ్ రూట్లో అనమాట. ఇంకా వెహికల్స్ అయితే కార్లు ఎక్కడ పార్క్ చేసుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా చేస్తారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు జనాలు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి. మొత్తానికైతే ఫస్ట్ ఇక్కడ నుంచి మేమైతే లోపలికి సామి ఉన్న ప్లేస్కి అయితే ఫస్ట్ లోపలికి వెళ్ళిపోతాము. అదే కాకుండా ఇంకా ఏ ప్రోగ్రామ్ జరుగుతుందో ఏంటనేది కూడా చూపిస్తాను ఈ వ్లాగ్లో, చూసేయండి. అదొక్కటే కాదు, ఈ ఛానల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అయినా, ఈ వీడియో చూడడం ఇదే ఫస్ట్ టైం అయినా వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే మరిన్ని వీడియోస్ అప్డేట్ మీకు తొందరగా వస్తుంది నోటిఫికేషన్ రూపంలో. అండ్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే కోలాటం అయితే కంప్లీట్ అయ్యింది. నాకు చాలా ఇష్టమైన ఒక ప్రోగ్రామ్ అనమాట ఇది. ఎందుకంటే కోలాటం నాకు సాన్వికి ఇద్దరికి కూడా మేము స్కూల్లోనే నేర్చుకున్నాము, దానివల్ల మాకు చాలా ఇంట్రెస్ట్ దీని మీద. సో ఇవన్నీ ఇవి చూడగానే మా సిక్స్త్ క్లాస్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి, అంత బాగా అనిపించింది ఇది. ఇప్పుడు సాంబి వాళ్ళు Performance చేయబోయే స్టేజ్ ఇదే అనమాట. సో వాళ్ళు ఎక్కడ ఉన్నారని ఏంటనేది, వాళ్ళ గెటప్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. ఇది స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడైతే మనకి మహిళా మండలి వాళ్ళందరూ కూడా పాటలు పాడడం జరిగింది. సో గాన కచేరీ అనమాట. అది అయిపోయిన తర్వాత మన ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి.
ఇక్కడతోటి సాంవిది ఫస్ట్ Performance అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సాంవికి డ్రీమ్ అనమాట, ఇలా మేకప్ వేసుకుని అది ఓన్గా ఇలా Performance చేయాలి అనేది దాని డ్రీము. మొత్తానికి దాని కల నెరవేరింది. మాకు కూడా చాలా బాగా అనిపించింది. సో అండ్ అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈవెన్ మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఇంకొక Performance అయితే సాంవిది ఉంది, దాన్ని అది కొంచెం ఇంకా టైం పడుతుంది అనమాట. దాని తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతాము.
యాక్చువల్లీ దీంట్లో అన్నపూర్ణ కూడా Performance ఉండాలి. కాకపోతే ఏంటి అంటే వీళ్ళ గ్రూప్ వాళ్ళందరూ కూడా చాలామంది ఊర్లు వెళ్ళిపోయారు, దానివల్ల అందరూ సెట్ అవ్వలేదన్నమాట. లేకపోతే యాక్చువల్లీ దీనికి చాలా ఇష్టం ఇలా Performance అది ఇవ్వడం. ఆల్రెడీ మీరు బిఫోర్ వీడియోస్ చూసారు అన్నపూర్ణ చేబ్రోలో Performance చేయడం అది కూడా. అండ్ దీనికి చాలా ఇష్టం అనమాట. ఇదిగో చూడండి, దీనికి వీడియో తీస్తున్నానని తెలిసి దీని ఎక్స్ప్రెషన్స్. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక టూ సాంగ్స్ తర్వాత సాంవీది అయితే వచ్చేస్తుంది Performance.
ఇదిగోండి మొత్తానికి సాంవీధి లాస్ట్ Performance కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే బాగా కొంచెం పెద్ద సాంగ్స్ కదా, అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం జరిగింది. అండ్ ఇది మొత్తం చూసాక నాకు అనిపించింది, అయ్యో నేను కూడా ఇలా నేర్చుకుని ఉంటే బాగుండేది అని చెప్పేసి. సో అంతే, ఏదైనా కూడా టైం అంతే, మనం ఏం చేయలేము. ఇలా నాకు Performance అది ఇవ్వడం అది అంటే స్టేజ్ ఫియర్ నాకైతే ఏం లేదు, కాకపోతే ఏంటి అంటే Performance ఇవ్వడం చాలా ఇష్టం, కాకపోతే టైం రాలేదు అంతే. టైం వస్తే మేబీ మేము కూడా ఇస్తామేమో తెలీదు. అండ్ ఇక్కడంతా కూడా మొత్తం అన్నవరం అంతా కూడా పాటలతోటి అలాగే కళ్యాణం కోసం సంబంధించిన ఏర్పాట్లతోటి కళకళలాడిపోతుంది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మీరు కూడా కళ్యాణం రోజున అన్నవరం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లైక్ చేయండి, సో that మనం ఎంతమంది అన్నవరంలో ఉన్నారు ఏంటని తెలుసుకోవచ్చు. ఇంక ఇక్కడతోటి Performance లాస్ట్ అనమాట. ఇక్కడ నుంచి ఇది అయిపోయాక మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ తెలియచేయండి. అలాగే మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.